వీక్ వేరే వాళ్ళకన్నా టైం ఇచ్చేసరికి సరే అని ఆగిపోయినాము. అయితే అత్తమ్మ 1 ఇయర్ సర్మనీ విషయంలో మేము ప్రార్థన చేస్తూ వచ్చినాం. అసలైతే మేము లాస్ట్ మంతే పెట్టుకోవాలి, సెలవులలో పెట్టుకుంటే అయిపోద్ది, మళ్ళీ వర్షాలు కూడా ఉండకుండా ఉంటుంది కదా అని మేము ఆలోచన చేస్తూ వచ్చినాము. కానీ టీనా విషయంలో కూడా మేము చాలా రోజుల నుండి దేవుణ్ణి ప్రార్థన చేస్తూ వచ్చినాం కనుక తన విషయంలో కూడా దేవుడు గొప్ప కార్యం చేస్తూ వచ్చినాడు. కనుక తన ఎంగేజ్మెంట్ ముందుకు వచ్చేసరికి సరే అని దీన్ని మేము పోస్ట్ పోన్ చేసుకున్నాము. పోస్ట్ పోన్ చేసుకున్నాం కనుక దాన్ని ఎట్లాగైనా చేయాలి, మళ్ళీ టైం కూడా దగ్గర అయిపోతూ ఉంది, టైం లేదు. ఫోర్త్లో ఆమె చనిపోయింది కనుక వాళ్ళు ఇప్పుడు హిందూస్ ఎవరైనా కానీ ఏమంటారు, దాని తర్వాత చేయడం వేస్ట్, ఎందుకు చేస్తున్నారని అంటారు, చేయకపోతే ఎందుకు చేయలేదంటారు. సరే చిన్నగా ప్రేయర్ అన్నా ఇంట్లో పెట్టుకుందాం అనుకున్నాం. ఇంట్లో ప్రేయర్ ఇంటి మందం మాత్రమే పెట్టుకుంటే ఆమె ఇంత సంపాదించి ఇచ్చిపోయింది, ఆమెకి కనీసం ఒక సంవత్సరం రోజు ప్రేయర్ అంటే చేయలేదు ఆమెకి ఏది అని అంటారేమో అని. సరే మరి ప్రార్థన చేస్తూ వచ్చినాం. సెకండ్ పెట్టుకుందామని డేట్ అయితే నిర్ణయించుకున్నాం. కానీ 1 వీక్ నుండి ఒకటే వర్షం వస్తూ ఉంది. వర్షం వస్తూ ఉన్నప్పుడు కూడా మేము ప్రార్థన చేస్తున్నాం. అంటే వాళ్ళ అత్తమ్మ వాళ్ళ అక్క చెల్లెళ్ళ పిల్లలందరూ అన్నదమ్ములు కానీ అక్క చెల్లెళ్ళు కానీ అందరూ హిందువులే. వాళ్ళు ఎనిమండుగురు మొత్తము, నలుగురు ఆడవాళ్ళు నలుగురు మగవాళ్ళు, అందరూ హిందువులే. ఒక్క ఈ అత్తమ్మ మాత్రమే దేవుణ్ణి అంగీకరిస్తూ వచ్చింది. కనుక ఆమె జీవితంలో వాళ్ళంతా ఊరికే అనేవాళ్ళు అనమాట, నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావు, ఏం లాభము, నీకేం సంతోషము, నీకేం దొరికింది, ఏం మాకన్నా ఎక్కువ నీకేం సంపాదిస్తా వచ్చినావు అనేసి. అంటే తనకి పిల్లలు లేరు, దాని విషయంలో కూడా వాళ్ళు ఊరికే అనేవాళ్ళు అనమాట, దేవుణ్ణి నమ్ముకున్నావు నీకేం దేవుడు ఏం చేసిండు అట్లా. లేదా ఈయనను బట్టి కూడా వాళ్ళ పిల్లలందరికీ మంచి పర్మనెంట్ జాబ్స్, ఈయనకి జాబ్ లేదని, ఏం సంపాదించి ఏం చేస్తా ఉన్నావు, జాబే లేదు, నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావు. కానీ వాళ్ళు ఎవ్వరు వచ్చినా, చుట్టాలు ఎవ్వరు వచ్చినా కూడా అత్తమ్మ ఇంట్లో ఉండేది కాదు. ఆదివారమే కానీ ప్రతిరోజు మందిరానికి వెళ్ళిపోయేది. వాళ్ళ ఇంట్లో ఉన్న 10 నిమిషాలు వాళ్ళతో మాట్లాడేది, వదిలేసి మందిరం వెళ్ళిపోయేది. మేము వస్తే మాతో గడపవు, మమ్మల్ని చూసుకోవు సరిగ్గా, మందిరం మందిరం అని వెళ్తూ ఉంటావు, దేవుడు ఏం చేసిండు నీకని ఊరికే ప్రశ్నించేవాళ్ళు. అది నాకు బాగా బాధ అనిపించేది అప్పుడప్పుడు. ఆమె మాత్రము దేవుడు నాకు సంతోషాన్ని ఇచ్చిండు, ఇప్పుడు కాదు నాకు, నేను చనిపోయినాక నాకు దేవుడు పరలోకంలో ఇస్తాడు అని చెప్తా వచ్చేది వాళ్ళకి. కానీ అదే నేను ప్రార్థన చేసిన, ప్రభు అన్యుల మధ్యలో తను నిన్ను విశ్వసించింది కాబట్టి అన్యులు నిన్ను నమ్మినందుకు ఆమె నీ నామము ఘనపరచబడాలి, కనుక ఈ వర్షాన్ని నీవైతే ఆపుతావు. ఎందుకంటే ఆమె చనిపోయిన రోజు కూడా అసలు దినమంతా ఎండనే ఉంది, సమాధి కార్యక్రమం అయిపోయినాక వర్షం వచ్చింది. కానీ అసలు మళ్ళీ అది కూడా ఎంత ఒక 10 నిమిషాలు గట్టిగా వర్షం వచ్చేసింది, మళ్ళీ ఆగిపోయింది, మళ్ళీ వర్షమే లేదు. ఆమెది ప్రేయర్ మీటింగ్ రోజు కూడా అంతే, అంత ముందు రోజు వరకు వర్షమే, రాత్రంతా వర్షమే, కానీ ప్రేయర్ మీటింగ్ రోజు కూడా వర్షం లేదు. అదే నేను ప్రార్థన చేసిన, ప్రభు ఆ రెండు విషయాల్లో నువ్వు ఆమెకు సహాయం చేసినావు, నేను ఎక్కువగా నిన్ను ప్రార్థించను, ఎక్కువగా నేను అడగను. ఆమె నీతి, ఆమె భక్తి, ఆమె నీ మందిరానికి చేసిన పరిచర్య. మందిరంలో అయితే ఒక చిన్న గడ్డిపోస కూడా ఉండనిచ్చేది కాదు, గీకి గీకి ఊడ్చేది, వంగి వంగి అంతా ఆమె నీ మందిరం విషయం శ్రద్ధ కలిగినప్పుడు ఆమె విషయం నీకు శ్రద్ధ ఉండదా? నువ్వు ఖచ్చితంగా ఆమె విషయంలో నువ్వు శ్రద్ధ తీసుకుంటావు కనుక నేనైతే ఎక్కువగా ప్రార్థించను, నేను ఎక్కువ బాధపడను, భయపడను, నువ్వు చేస్తావు అంతే. అది ఆమె అక్క చెల్లెళ్ళు కానీ అన్నదమ్ములు కానీ వాళ్ళ పిల్లలు కానీ అనాలా, నిన్ను కొనియాడాలా ఆమెను బట్టి. అదొక్కటే నేను ప్రార్థన చేసినానండి. ప్రొద్దున 5 గంటల నుండి అసలు మళ్ళీ రాత్రి 10 వరకు కూడా ఆ దినమంతా వర్షం లేదు, ఎండ లేదు, మంచి వాతావరణం దేవుడిచ్చిన దాన్ని బట్టి వాళ్ళ చుట్టాలందరూ కూడా అదే అంటా ఉండే, ఆమె మంచి దేవుణ్ణి నమ్ముకుంది కదా, ఆమె దేవుడు అప్పుడు చనిపోయినప్పుడే కానీ, ఆమె ప్రేయర్ మీటింగ్ అప్పుడే కానీ, ఇవాళనే కానీ చూడు ఆమెకు దేవుడు ఎంత సాయం చేసిండు, ఆమె నీతి, ఆమె భక్తి. మమ్మల్ని వదిలిపెట్టినప్పుడు మేము బాధపడ్డాము, మమ్మల్ని విడిచి మందిరానికి వెళ్ళినప్పుడు బాధపడ్డాం, కానీ నిజంగా ఇవాళ మేము చెప్తాం ఆమె గురించి, ఆమె నిజంగా దేవుణ్ణి నమ్ముకుంది కాబట్టి దేవుడు ఆమెకి సాయం చేసిండు. అంతేకాదు, మేము ఆమెకి చేసిన పరిచర్యని బట్టి కూడా వాళ్ళు అదే మాట్లాడుతూ ఉండే, ఆమె దేవుడు ఆమె నమ్ముకుంది కాబట్టి దేవుడు ఆమెను అన్యాయం చేయలేదు. మేము కన్న బిడ్డలు మాకుండి కూడా నెలకొకరు చూసుకోవడానికి, నెలకొకరు తిండి పెట్టడానికి ఎంత కష్టపడతా ఉన్నారు, తిట్టుకుంటా ఉన్నారు. కానీ ఆమెకు ఎంత పరిచర్య చేసి 8 సంవత్సరములు పరిచర్య చేయడానికి ఒక మంచి కుమారుడిని కోడల్ని దేవుడు ఆమెకి ఇచ్చిండు. అంతకన్నా ఇంకేం కావాలి? ఆమె దేవుణ్ణి నమ్ముకుంది కాబట్టి ఈ దినాన ఆమె అలా ఘనపరచబడుతూ వచ్చింది అని వాళ్ళు అందరు వాళ్ళే సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. దాన్ని బట్టి దేవుడికి వందనములు. ఇంకా మా కుటుంబం గురించి కూడా, టీనా విషయంలో కూడా దేవుడు చేసిన మేలును బట్టి వందనాలు. దేవుడు ప్రార్థన చేయండి, ఒక మంచి డేట్ ఫిక్స్ చేసుకోవడానికి, అన్ని విషయాల్లో దేవుడు సహాయపడుతూ ఉండడానికి మా కుటుంబం గురించి కూడా ప్రార్థన చేయవలసిందిగా మనవి. ఆమేన్.